దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
సజీవుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఈనాటి వాక్య ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈనాటి వాక్య ధ్యానాంశము మత్తయి సువార్త అధ్యాయము ఇరవై మూడు పరిశుద్ధ వచనములు ఇరవై ఏడో వచనం నుండి ముప్పది రెండు వరకు. అలాగే ఈరోజు మనము పునీత మోనికమ్మ గారి మహోత్సవాన్ని కూడా కొనియాడుచున్నాము. యేసు పరిసయ్యులను ఉద్దేశించి ఈ విధముగా బోధిస్తున్నాడు. అయ్యో కపటవేషధారులైన పరిసయ్యులారా, ధర్మశాస్త్ర బోధకులారా, మీరు సున్నము కొట్టిన సమాధుల వలె ఉన్నారు. అవి బయటికి అందముగా కనిపించినను లోపల మరణముతో, ఎముకలతో, దుర్గంధ పదార్థముతో నిండిన సమాధుల వలె ఉన్నారని వారిని హెచ్చరిస్తున్నాడు. ఇది మనకు ఒక గొప్ప ఆత్మీయ ఆత్మీయమైన బోధగా కనిపిస్తుంది. మనిషి బయట పవిత్రముగా భక్తిగా కనపడినా హృదయం లోపల పాపముతో నిండి ఉంటే అటువంటి హృదయాలు ప్రభువుకు అసహ్యకరమైనవి. మీరు నోటితో ప్రభు ప్రభు అని సంబోధిస్తున్నారు, కానీ మీ హృదయాలు నాకు దూరంగా ఉంటున్నాయి అంటున్నారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో చూచినట్లయితే హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని దర్శింతురు అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. అంటే మనం హృదయశుద్ధి లేని ప్రార్థన చేస్తున్నాము. మన ప్రభువు బాహ్య రూపాన్ని చూడడు. మన హృదయాలు ప్రభుకు ఆలయాలు కాబట్టి ఆయన నివాసమున్న చోట పాపము, ద్వేషము, అసూయతో నిండి ఉంటే ఆయన ఇష్టపడడు కదా. కావున మన మనస్సును, మన హృదయాన్ని పవిత్రతతో నింపుకోవాలి. దేవుని ముందు మనము కపటం చేయలేము. ఎందుకంటే ఆయన హృదయాంతరంగాలు ఎరిగినవాడు, హృదయాలను పరిశీలించేవాడు. మనిషి ముందర కపటం చేసినట్లు ప్రభువు ముందర మనము కపట వేషధారణ చేయలేము. ఎందుకంటే ఆయన కోరేది నిజాయితీ గల విశ్వాసం మాత్రమే. పరిసయ్యులు ప్రవక్తలకు, నీతిమంతులకు గౌరవం ఇచ్చారు, కానీ బ్రతికున్న యేసును, ఆయన శిష్యులను ధిక్కరించారు, చీత్కరించారు. మీరు వారి వారసులమని రుజువు చేసుకొనుచు మీ పూర్వీకులలాగానే కపటముతో, అవిధేయతో నిండి ఉన్నారు. కానీ క్రీస్తునందు ప్రియులారా, మనము మాత్రము మాటలతోనే మనం క్రైస్తవులమని కాకుండా మన క్రియల ద్వారా, మన నడవడి ద్వారా క్రీస్తును పోలి జీవించి ప్రభువును ప్రతిబింబిద్దాం. మన ప్రవర్తనను ఎలా ఉండాలంటే వీరు క్రైస్తవులు అని గుర్తించే విధంగా జీవిద్దాం. పునీత మదర్ తెరేసా అమ్మలాగా.
ప్రభువు వంశం పారంపర్య పాపాన్ని కొనసాగించకూడదని పరిసయ్యులకు బోధిస్తున్నాడు. మీరు పాతకాలపు పాపాన్నే కొనసాగిస్తున్నారు, పశ్చాత్తాపం చెందకపోతే మీకు శిక్ష తప్పదు అంటున్నారు. మన పూర్వీకులు చేసిన తప్పులను మనం కొనసాగించకూడదు. మనం క్రొత్త మార్గాన్ని కనుగొని నీతిగల హృదయశుద్ధితో మనం జీవించాలి. మన పితరులు చేసిన తప్పులను మనం మరలా మరలా చేయకూడదు, పునరావృతం చేయకూడదు. మనము నూతన జీవమును క్రీస్తులో క్రొత్త మార్గాన్ని కనుగొనాలి. కావున క్రీస్తునందు ప్రియులారా, ప్రభువు బాహ్యకాంతిని, ఆడంబరాన్ని కాకుండా హృదయ శుద్ధిని చూస్తాడు. మనం లోపల ఎలా ఉన్నాము అనేదే మన నిజమైన స్వరూపం. కాబట్టి మనము మన అంతరాత్మను శుద్ధి చేసుకుని మన జీవితంలో ప్రభు సన్నిధికి ప్రియమైన వారలుగా జీవిద్దాం. పాపాన్ని విడిచి పరిశుద్ధతను పట్టుకోవాలి. అప్పుడే ప్రభు సన్నిధిలో మన జీవితాలు సుగంధభరితం అవుతాయి. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు మనము పునీత మోనికమ్మ గారి మహోత్సవాన్ని కొనియాడుచున్నాము. పునీత మోనికమ్మ గారి నామధేయాన్ని ధరించిన ప్రతి ఒక్కరికి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సహజంగా పిల్లల గురించి, కుటుంబం గురించి ప్రార్థించేది తల్లి. అదే పిల్లలు త్రోవ తప్పినప్పుడు, చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు అలవాటు పడ్డప్పుడు ఆ తల్లి పడే ఆవేదన వర్ణనాతీతం. అయితే తదేకంగా ప్రార్థిస్తే, పట్టుదలతో ప్రార్థిస్తే, పట్టు విడవకుండా ప్రార్థిస్తే ఆ దేవుడు మనలను, మన పిల్లలను, మన కుటుంబాలను మారుస్తాడు. మారు మనసు అనే వరాన్ని అనుగ్రహిస్తాడు అనేదానికి నిదర్శనం పునీత మోనికమ్మ గారి జీవితం. అగస్టీను గారి తల్లి పునీత మోనికమ్మ గారు. ఈమె తల్లులకు పాలక పునీతురాలు, భర్తలకు ఆదర్శవంతురాలు. మోనిక అనగా ఒంటరి, ఏకాంతం అని అర్థం. చెడుపై మంచి జరిపిన పోరాటమే ఈమె జీవితం. కథోలిక విశ్వాసంలో మరియ తల్లి తర్వాత క్రైస్తవ స్త్రీలకి ఆదర్శం పునీత మోనికమ్మ గారు. ఎవరైతే చెడు జీవితం జీవిస్తున్నారో, చెడు వ్యసనాలకు బానిస అవుతున్నారో, వారి కొరకు ఎవరైతే ప్రార్థిస్తారో అటువంటి వారందరికీ పునీత మోనికమ్మ గారిని గొప్ప సుమాతృకగా చెప్పుకోవచ్చు. ఏ తల్లి అయితే తన బిడ్డ మారు మనసు పొందాలని, క్రైస్తవ్యంలో జీవించాలని, ప్రభు సన్నిధికి చేరాలని నిరంతరం ప్రార్థన చేస్తుందో అటువంటి తల్లులందరికీ పునీత మోనికమ్మ గారు ఆదర్శం. పునీత మోనికమ్మ గారు మూడో శతాబ్దంలో ఉత్తర ఆఫ్రికాలోని తగెస్టా పట్టణంలో ఒక మంచి క్రైస్తవ కుటుంబంలో జన్మించారు. తన ఇరవయవ ఏట పెట్రీషియస్ అనే వ్యక్తితో వివాహం జరిగింది. అతను అన్యుడు, అవినీతిపరుడు, వ్యసనపరుడు, ముక్కోపి. తను చేసే వ్యాపారంలో అవినీతి అక్రమాలకు తావిచ్చేవాడు. వీటినన్నింటినీ గమనించిన మోనికమ్మ గారు ఆయన గురించి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. మోనికమ్మ గారికి అగస్టీను, నవజీయసు అను ఇరువురు కుమారులు కలరు. వారిని క్రైస్తవ్యంలో పెంచుటకు ఆమె చాలా ప్రయాసపడాల్సి వచ్చింది. తన భర్త మారు మనసు కోసం నిరంతరం ప్రార్థన చేసేది. ఆమె జీవితమంతా ఉపవాసాలమయం. ఆమె ఆమె ఓర్పు, ఆమె సహనం, ఆమె ఉద్బోధల వల్ల, ఆమె ప్రార్థనలో బహు బలము గలదై ఆమె చేసే ఉద్బోధుల వల్ల తన భర్త మారు మనసు పొందాడు. క్రీస్తునందు ప్రియులారా, బైబిల్ గ్రంథం చెబుతుంది, నీతిమంతుల ప్రార్థనకి ప్రభువు జవాబిస్తాడు, వరాలు కృమ్మరిస్తాడు అని. ప్రభువు నుండి వచ్చే వరాలు ఎప్పుడూ ఒంటరిగా రావు. ఆకాశ ద్వారాలు తెరవబడి వర్షధారగా కృమ్మరిస్తాడు. అదే మోనికమ్మ గారి జీవితంలో జరిగింది. భర్త పెట్రీషియస్ మారుమనసు కోసం ప్రార్థిస్తే ఆమె అత్తగారు కూడా మారుమనసు పొంది క్రైస్తవ్యాన్ని స్వీకరించారు. మోనికమ్మ గారు తన వివాహమైన పద్దెనిమిదవ ఏటనే విధవరాలు అయ్యారు. పునీత అగస్టిన్ గారు చాలా తెలివైన వారు. పువ్వు పుట్టగానే పరిమళొస్తుంది అన్న చందాన ఆయన లతీను భాషలో బహు ప్రావీణ్యాన్ని సంపాదించాడు. కానీ తన తండ్రి మరణానంతరము ఆయన మెల్లగా పాప మార్గంలో పయనించడం మొదలుపెట్టారు. చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు బానిసయ్యారు. ఇది గమనించిన మోనికమ్మ గారు మిలాన్ నగరంలో ఉన్న బిషప్ ఆంబ్రోస్ గారిని సంప్రదించింది. ఆయన ఉద్బోధుల వల్ల అగస్టిన్ గారు ప్రభువునందు ఆకర్షించబడ్డారు. తర్వాత బిషప్ ఆంబ్రోస్ గారికి అగస్టిన్ గారు మంచి మిత్రుడు కూడా అయ్యారు. చివరికి అగస్టీను మూడు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో తల్లి తన తల్లి కన్నీటి ప్రార్థన ద్వారా మారు మనసు పొందాడు. ఈస్టర్ రోజున జ్ఞానస్నానాన్ని పొందాడు. మంచి గురువయ్యాడు. పీఠాధిపతి కూడా అయ్యాడు. ఇక్కడ ఒక పాపి పరిశుద్ధుడిగా మార్చబడ్డారు. పెట్రీషియస్ అగస్టీను మారు మనసు పొందటానికి కారణం పునీత మోనికమ్మ గారి నిరంతర ప్రార్థన. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో చూచినట్లయితే, ఆదర్శ గృహిణిని ఆమె తనయులు కొనియాడుదురు, ఆమె పెనిమిటి ఆమెని మెచ్చుకొనును అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అంటే ఇక్కడ పునీత మోనికమ్మ గారిని ఆమె పెనిమిటి మెచ్చుకున్నాడు, ఆమె కుమారులు ఆమెని అభినందించారు. తరువాత మోనికమ్మ గారు తన భర్తను గురించి పదహైదు సంవత్సరాలు ప్రార్థన చేసింది. తన కుమారుని కోసం పద్దెనిమిది సంవత్సరాలు ప్రార్థన చేసింది. అందుకే పునీత అగస్టీను గారు తన తల్లిని ఉద్దేశించి ఈ విధముగా అంటున్నారు, నా తల్లి కన్నీటి ప్రార్థనా ప్రవాహంలో నా తల్లి కన్నీటి ప్రార్థనా ప్రవాహంలో కొట్టుకుని నేను పరలోక రాజ్యానికి వచ్చాను అంటున్నారు. పునీత మోనికమ్మ గారు తన యాభై నాలుగో ఏట పరలోక ప్రాప్తి పొందారు. తన మరణించే ముందు తన కుమారుని ఒక చిన్న కోరిక కోరింది. అయ్యా, నేను మరణించే రోజు దగ్గర పడింది, నన్ను ఎక్కడ సమాధి చేస్తావో నేను అడగను, కానీ నీ పూజలో, నీ దివ్యబలి పూజలో, నీ పీఠం ముందు నువ్వు నిల్చున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఒక శ్రేష్టమైన కోరికను కోరింది. చూడండి క్రీస్తునందు ప్రియులారా, మోనికమ్మ గారు ఎంత ప్రార్థనాపరురాలో మనము తెలుసుకోవాలి. కావున క్రీస్తునందు ప్రియులారా, మనం కూడా మన బిడ్డల్ని క్రైస్ క్రీస్తుని యందు భయభక్తులతో పెంచుదాం.
ఆయనకు చేరువ చేద్దాం. వారిని దైవ సేవకులుగా చేయడానికి కృషి చేద్దాం. ముఖ్యంగా గురువులు, మీరు గురుత్వ అంతస్తు చేరుకోవటానికి మీ తల్లిదండ్రుల ప్రార్థనా సహాయం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ప్రియా గురువులారా, మీరు కూడా బలిపీఠం ఎక్కిన ప్రతిసారి మీ తల్లిదండ్రులను గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాను. మనం కూడా దైవరాజ్య వ్యాప్తిలో పాలు పంచుకుందాం, సువార్తను ప్రకటిద్దాం. జీవించినా మరణించినా అది క్రీస్తు కొరకే. God bless you all. Thank you.